ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి వాయిస్ ఆఫ్ ట్రూ గాడ్ అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు మరొక విషయాన్ని మీ దృష్టికి తేవాలని ఆలోచన చేస్తున్నాం. నిజమైనటువంటి అభిషేకము అనే ఒక విషయాన్ని, నేడున్నటువంటి అభిషేకము అనే విషయాన్ని మీ దృష్టికి తేవాలని ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే నేడు అభిషేకం పేరట ప్రజలను మోసగించేటటువంటి మనుషులు ఎక్కువ మంది ఉన్నారు. అభిషేకం పొందిన దైవజనులని, అభిషేకించబడినటువంటి వ్యక్తులు ప్రత్యేకంగా ఉన్నారని మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈ మధ్య ఒక క్లిప్ నేను చూశాను, మీరు కూడా చూడండి ఒకసారి. అద్దంకి రంజిత్ ఓపీర్ గారు పిడి సుందర్రావు గారి గురించి మాట్లాడుతూ ఇలాగన్నాడు. ఒకసారి మీరు కూడా చూస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు అంటే మీరే చెప్పగలరు, పిడి సుందరరావు గారికి అభిషేకము ఎవరిచ్చుంటారు?
అసలు అభిషేకం అక్కరే లేదని క్రీస్తు సంఘం నుంచి వచ్చాడు ఆయన.
ఇప్పుడు ఈ మిగతా వాళ్ళ శిష్యులకు కూడా అభిషేకం లేదా?
మేము మరి వాళ్ళని అడిగారు, మనకు తెలియదు. ఎందుకంటే నేను వాళ్ళతో ఎక్కువ లోతుగా ఆ ఆ సంఘంలో మెంబర్గా ఉండి సహవాసం చేయలేదు కదా.
ఉమ్,
వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి అంతే తప్ప.
ఉమ్,
వచ్చారు ఒకటి రెండు సార్లు నేనే పిలిచాను, రాంగ్ రూట్లో మాట్లాడుతుంటే బ్రదర్ this is wrong అని చెప్పి మాట్లాడి తర్వాత కట్ ఆఫ్ అయిపోయాను.
ఓకే.
కనుక వాళ్ళ సంఘంలో నేను ఎప్పుడు మెంబర్ కాదు.
ఉమ్,
నేను ఐపీసీ మనిషిని మొదటి నుంచి కూడా.
ఉమ్.
I'm still I P C only. నేను ఇండియన్, నేను పెంతెకోస్తు అనుభవంలో ఉన్నాను, ఇండియాలో ఉన్నాను కనుక నేను తప్పకుండా Indian Pentecostal church.
Okay sir, okay.
Right, విన్నారు కదండి. మార్కు బాబు అనే ఒక వ్యక్తి రంజిత్ ఓపీర్ గారిని ఒక ప్రశ్న వేయటం, దానికి ఆయన సమాధానం ఏంటంటే, పిడి సుందర్రావు అనే ఒక వ్యక్తి బై బా అభిషేకమే అక్కర్లేదని చెప్పేటటువంటి క్రీస్తు సంఘం నుంచి వచ్చాడు కాబట్టి అతనికి ఎవరు అభిషేకం ఇచ్చారనేది మనం ఎలా చెప్తాం, అసలు అభిషేకం అక్కర్లేదు వాళ్ళకని చెప్తారు. వాళ్ళ శిష్యులు కూడా మరి ఉందా లేదంటే అది మనకు తెలియదు. నేనైతే అంటే పి పి ఓపిరి గారు అయితే ఇండియన్ పెంతుకోస్ అనుభవం, స్టిల్ I'm Indian Pentecost అని ఒప్పేసుకున్నాడు. ఆయన క్రీస్తు సంఘం కాదని పెంతుకోస్ సంఘం అని ఆయనే ఒప్పుకున్నాడు స్టిల్ ఇప్పుడు కూడా. ఆ విషయంలో మరి ఓపిరి గారిని అభినందించాలి. పెంతుకోస్తు అనేది బైబిల్ సంబంధించిందా కాదా, పెంతుకోస్తు అంటే పండుగ లేక సంఘమా, పెంతుకోస్తు సంఘం అనేది దేవుడు ఏర్పాటు చేసిందా లేకపోతే సాతాను యొక్క క్రియేషన్ అనేది సెకండ్.
ఖచ్చితంగా పెంతెకోస్తు అనేది పండుగ, సంఘం పేరు కాదు. దాన్ని సంఘానికి తగిలించిన వాళ్ళు దేవుని విరోధులే, అందులో సందేహం లేదు. సాతాను సంబంధించినటువంటి వ్యక్తులే సంఘానికి పెంతెకోస్తు అని ఒక నామకరణం చేసి అదొక గుంపు అమెరికాలో ప్రారంభమై అక్కడి నుంచి అనేక దేశాలకు వ్యాపించింది. ఇండియాలో కూడా పిఎం శామ్యూలు, పిఎల్ పరంజ్యోతి అనే వ్యక్తుల ద్వారా అది వ్యాపించి విస్తరించినట్టుగా మనకు తెలిసిందే. అందులో ఒక one of the person Ranjith Ophir గారు. సరే, వాళ్ళకి ఇండియా పెంతెకోస్తు కానీ పెంతెకోస్తు అనే ఆ శాఖలకు చెందినటువంటి వాళ్ళు the Pentecost కానీ, సీరియల్ పెంతెకోస్తు అని, మేసియా పెంతెకోస్తు అని, ఇక రకరకాల పెంతెకోస్తు అనే దానికి కనీసం అర్థం తెలియని వాడు కూడా నేను పెంతెకోస్తు అనుభవం, పెంతెకోస్తు సంఘం అని చెప్పుకొని అదొక గర్వంగా ఫీల్ అయ్యే మనుషులు కూడా లేకపోలేదు భారతదేశంలో. సరే, వాళ్ళ సంగతి మరొకసారి ఆలోచన చేద్దాం. మనం అసలు టాపిక్లోకి వచ్చేద్దాం. టాపిక్ ఏంటంటే అభిషేకము అనే ఒక ఆలోచన దేవుడు తన గ్రంథంలో ఇలాగ తెలియజేసినట్టుగా మనం చూస్తాం. ఇది అభిషేకం అనే మాటకి అర్థము పాలతో కానీ, వెన్నతో కానీ, ఆయిల్తో కానీ, ఒక సువాసన వెదజల్లే ఆయిల్తో కానీ, ఒక వ్యక్తిని కానీ వస్తువులను కానీ ప్రతిష్ఠించేటప్పుడు చిలకరిస్తారు. దాన్ని పాత నిబంధనలో అలాగ తెలియజేసిన సందర్భాలు మనం చూడొచ్చు. ఉదాహరణకి మనం ఆలోచన చేస్తే యాజకులను అభిషేకించినట్టుగా నిర్గమకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము నలభై ఒకటో వచనంలో మనం చూస్తాం. అహరోను అతని సంతతిని దేవుడు లేవి గోత్రం నుంచి యాజకులుగా ఎన్నుకోవడం జరిగింది. వారిని ఆ పనికి ప్రతిష్ఠించేటప్పుడు వారిని అభిషేకించడం అనేది చేయటం మనం చూస్తాం. అలాగే నిర్గమకాండం ముప్పై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం మనం చూసినప్పుడు ఆనాటి సేవకులైనటువంటి యాజకులనే కాకుండా యాజక ధర్మాన్ని నిర్వహించేటప్పుడు వాడే వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులను కూడా అభిషేకించినట్టుగా మనం నిర్గమకాండం ముప్పై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూడగలం. తర్వాత రాజులను అభిషేకించినట్టుగా మనము సమూయేలు మొదటి గ్రంథం పదహారు అధ్యాయం పదమూడో వచనం, దినవృత్తాంతాల మొదటి గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనం, ఈ రెండు వచనాలు ఏం చెప్తున్నాయంటే సౌలు దేవునికి విరోధంగా ప్రవర్తించినప్పుడు సౌలు స్థానంలో దేవుడు దావీదుని ఎన్నుకుంటాడు. ఆ సమయంలో సమూయేలుకి దేవుడు చెప్తాడు, నువ్వు వెళ్ళి దావీదుని రాజుగా అభిషేకించు అని అన్నాడు. అలాగా రాజులని అభిషేకించిన సందర్భాలు మనం గ్రంథంలో చూస్తాం. మూడోది, నాలుగో విషయానికి వస్తే ప్రవక్తలను అభిషేకించినట్టుగా మనం గ్రంథంలో చదువుతాం. ప్రవక్త అయినటువంటి ఏలియాకి దేవుడు చెప్తున్నాడు, తన శిష్యుడైనటువంటి ఎలీషాని ప్రవక్తగా నియమించి ప్రవక్తగా ప్రతిష్ఠించి అతన్ని అభిషేకం చేయమని మనం రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిది పదహారులో చదువుతాం. ఇలాగ ప్రవక్తలను కూడా అభిషేకించినట్టుగా మనం తైలాభిషేకంతో అభిషేకించినట్టుగా మనం చూడగలం. తర్వాత ప్రభువైన యేసు కూడా అభిషిక్తుడు అని, అభిషేకించబడిన దైవజనుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అరవై ఒకటో కీర్తన ఆరో వచనం ఒకటో వచనంలో బేదలకు సువార్త ప్రకటించుటకు దేవుడు నన్ను అభిషేకించును అని అన్నాడు. లూకా సువార్త నాలుగు పద్దెనిమిదిలో కూడా ఆ ప్రవచనం అరవై ఒకటి యెషయా గ్రంథం ఒకటో వచనంలో ఏదైతే ఉందో దాన్ని కోట్ చేస్తూ యేసు ప్రభువారు మాట్లాడతాడు. లూకా నాలుగు లూకా సువార్త నాలుగు అధ్యాయం పద్దెనిమిది వచనంలో బేదలకి సువార్త ప్రకటించడానికి దేవుడు నన్ను అభిషేకించును అని. అలాగే హెబ్రీ పత్రిక ఒకటి తొమ్మిదిలో దేవుడు ఆయన్ని అభిషేకించినట్టుగా రాయబడింది. సో ప్రభువైన యేసు సువార్త ప్రకటన చేయటానికి, బేదలకు సువార్త ప్రకటించడానికి, సత్యమును గురించి సాక్ష్యం వేయటానికి, నిజదేవుని బయలుపరచడానికి, దేవునితో ఉండి దేవుడిగా ఉండి దేవునితో సమానుడిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారికి లోకానికి వచ్చి తన పరిచర్యని ప్రారంభించినప్పుడు ఆయన ఇచ్చినటువంటి సందేశం ఇది. ఆయన కూడా అభిషేకించబడినటువంటి దైవజనుడు, రకంగా ఓల్డ్ టెస్ట్మెంట్కి లాస్ట్ ప్రాఫెట్ అని చెప్పాలి, ఆఖరి ప్రవక్త అని చెప్పాలి ప్రభు యేసుని. ఆయన కూడా అభిషేకించబడ్డాడు. ఇకపోతే అసలు విషయాన్ని మనం ఆలోచన చేస్తే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఏడో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం చదువుతున్నాను. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు గనక సమస్తమును ఎరుగుదురు. అలాగే ఇరవై ఏడో వచనం కూడా, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచున్నది నిలుచుచున్నది గనుక ఎవడునూ మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకము మీకు బోధించుచున్నది బోధించుచున్న ప్ర ఆయన ఇచ్చిన అది ఆయన ఇచ్చిన అభిష ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే కానీ అబద్ధము కాదు. అది అన్నిటిని గురించి మీకు బోధించుచున్న ప్రకారము ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచున్నారు అని అన్నాడు. రైట్, ఈ రెండు వచనాలు యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం, రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఆది క్రైస్తవులకి అభిషేకం అన్నట్టుగా అపోస్తలుడైన యోహాను యొక్క సత్యస్థాపన, ఆత్మ ప్రేరితుడైన ఆత్మ యొక్క ఆధ్వర్యంలో పనిచేస్తున్న అపోస్తలుడైనటువంటి యోహాను గారు ఆది క్రైస్తవులు తాను ఎవరినైతే అడ్రస్ చేస్తూ క్రైస్తవులకి పత్రిక రాశాడో, ఆయన యోహాను సువార్త రాసినటువంటి వ్యక్తి, ఆయన ప్రకటన గ్రంథం రాసిన వ్యక్తి, ఆయన యోహాను ఒకటి రెండు మూడు పత్రికలు రాసిన వ్యక్తి, ఆయన కూడా వన్ ఆఫ్ the apostle. ఈ అపోస్తులలో ఒకరైనటువంటి అపోస్తులైన యోహాను యొక్క స్టేట్మెంట్ ఏంటంటే, క్రైస్తవులు అభిషేకం పొందినవారు అని అన్నాడు. ఇది ఎలాగ జరిగింది, ఎప్పుడు జరిగింది అని మనం ఆలోచన చేసినట్లయితే, వారు పొందినటువంటి బాప్తిసం ఏదైతే ఉందో అది అభిషేకం. అంటే దేవుడు వారిని ఎలా అభిషేకించాడు, ఆయన వల్ల వీరు పొందిన అభిషేకం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ఇది ఒక రకంగా ఆత్మ సంబంధమైన సున్నతి అని అన్నాడు. కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చదివినప్పుడు, ఇది ఆత్మ సంబంధంగా దేవుడు ఆపరేషన్ చేసినట్టుగా లేకపోతే సున్నతి చేసినట్టుగా మనం అక్కడ చదువుతాం. ఒక మాట ఆ వచనం చదువుదాం. కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండో వచనం నుంచి చదువుదాం, పదకొండు వచనం. మీరు క్రీస్తు సున్నతి యందు శరీరచలతో కూడిన స్వభావం విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతి పొందితిరి. మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై. అంటే బాప్తిస్మం అప్పుడు ఏం జరుగుతుందంటే శరీరంతో చేయబడిన సున్నతి కాకుండా ఆత్మ సంబంధమైన సున్నతి పొందితిరి అని అన్నాడు. ఇప్పుడు ఈ నీటిలోనికి ఒక పాపి తన పాపములు ఒప్పుకొని యేసును ప్రభువుగా రక్షకుడిగా అంగీకరించి రక్షణ పొందుటకు నీతిమంతుడిగా తీర్చబడటకు ఎప్పుడైతే నీటిలోనికి దిగుతాడో అప్పుడే వారు అభిషేకం పొందినట్టు. వారిని రాజులైన యాజకులు అని అన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ చాలా క్లియర్గా క్రైస్తవులందరినీ రాజులు ప్లస్ యాజకులు అని అన్నాడు. చదువుదాం ఒకసారి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అన్నాడు. అంటే ఎప్పుడైతే బాప్తిసం పొందారో వారు రాజులైన యాజకులు అవుతారు. పాత నిబంధనలో రాజుని అభిషేకించడానికి, యాజకుల్ని అభిషేకించడానికి అక్కడ వాడినటువంటి తైలము అవి వేరైతే, ఇక్కడ వీరిని అభిషేకించడానికి ప్రత్యేకించి ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదివితే, ఆయన రక్తమిచ్చి కొన్న ప్రజలను దేవునికి ఒక యాజకులుగాను రాజ్యముగాను చేసును అని అంటాడు. అంటే క్రీస్తు రక్తముతో ఎవరినైతే కొన్నారో వారు దేవునికి రాజ్యము ప్లస్ యాజకులు అన్నాడు. సో క్రైస్తవులందరూ కూడా రాజులైన యాజకులు, క్రైస్తవులందరూ కూడా అభిషేకం పొందినటువంటి దేవుని జనము, దైవ జనము, పరిశుద్ధ జనము. ప్రత్యేకించి ఈ అభిషేకము ఎవరికో సపరేట్గా ఉన్నది కాదు ఇది. అపోస్తులైన పౌలు కూడా ఆయనే మమ్మల్ని అభిషేకించను అనే మాటని వాడుతూ ఉంటాడు. సో ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. ఆది క్రైస్తవులు, అపోస్తలులు ఎప్పుడైతే క్రీస్తు యేసులోనికి ప్రవేశించారో, ప్రవేశించిన వారందరూ కూడా అభిషేకం పొందిన వారే. క్రీస్తు సంఘము అభిషేకం అక్కర్లేదని చెప్పుద్దని ఒక అబద్ధాన్ని రంజిత్ ఓపిరి గారు మాట్లాడుతున్నాడు. అసలు క్రీస్తు సంఘం అంటే ఏంటో, క్రీస్తు సంఘం ఏమి నమ్ముతుందో, వాళ్ళ నమ్మకానికి ఉన్నటువంటి బైబిల్లో ఆధారాలు ఏంటో వాటిని గురించి మాట్లాడటానికి ముందుకు రారు. కానీ ఇలా క్రీస్తు సంఘంపై బురద చల్లటానికి, క్రీస్తు సంఘము వాళ్ళు నమ్మిన అబద్ధాన్ని నమ్మట్లేదని, రైట్, ఆనాడు యాజకులను అభిషేకించినట్టుగా, ఆనాడు ప్రవక్తలను అభిషేకించినట్టుగా, ఆనాడు రాజులను అభిషేకించినట్టుగా, ఆనాడు ఆ జరిగిన కార్యక్రమాన్ని, తైలాన్ని, ఇవి క్రొత్త నిబంధనలో ఎవరు ఎన్నడూ ఎవరిని అభిషేకించలేదు. ఒకవేళ నూతన నిబంధన ఉనికిలోకి వచ్చిన తర్వాత ఎవరినైనా ఇలాగ మీరు చెప్పినట్టుగా పాత నిబంధనలో రాజులని, ప్రవక్తల్ని, యాజకుల్ని అభిషేకించినట్టుగా అభిషేకించిన విధానం ఏదైనా ఉన్నట్లయితే బంధంలో చూపించండి, తప్పకుండా మనం చర్చిద్దాం, ప్రేమపూర్వకమైనటువంటి చర్చలు చేద్దాం. ఓపిరికి ఓపిరి గారికి, ఓపిరి మినిస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ నేను ఒక బహిరంగ సవాలు విసురుతున్నాను. కొత్త నిబంధనలో పాత నిబంధనలో ఉన్నటువంటి రాజులు, యాజకులు, ప్రవక్తల వలె అభిషేకించబడిన వ్యక్తులు ప్రత్యేకంగా ఎవరైనా ఉన్నారా? ఉంటే రుజువు చేయండి గ్రంథం తీసి. మేము నమ్ముతున్నాం అభిషేకం ఉందని, మేము అభిషేకం అక్కర్లేదని చెప్పట్లా. ఇంకా చెప్పాలంటే క్రీస్తు సంఘ సభ్యులు మాత్రమే నేడు అభిషేకించబడిన దేవుని జనాంగము. క్రీస్తు సంఘానికి వెలుపలున్న ఏ వ్యక్తి కూడా అభిషేకం పొందినవాడు కాదు. అతను దేవుని యొక్క ప్రకట దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటన చేయడానికి యోగ్యుడు కాడు. క్రీస్తు సంఘ సభ్యులు మాత్రమే దేవుని నానా విధమైన జ్ఞానాన్ని ప్రకటించే దైవికమైన సంస్థ. A Church of Christ is a divine institution.
For the proclaiming of the gospel. క్రీస్తు సంఘము అంటే అది దైవికమైన సంస్థ, సువార్త ప్రకటన కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్న దైవికమైనటువంటి సంస్థ. ఎఫెసీ పత్రిక మూడు ఎనిమిది నుంచి ఇలాగంటున్నాడు, సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానమును ప్రకటించాలి అని. కాబట్టి క్రీస్తు యొక్క సంఘము ద్వారానే దేవుని యొక్క నానా విధమైన జ్ఞానం ప్రకటించబడాలి. పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించే నిమిత్తమే వీరిని రాజులైన యాజకులుగా నియమించినని పేతురు మొదటి పత్రిక రెండు తొమ్మిది అంటుంది. కాబట్టి క్రీస్తు యేసులోనికి ప్రవేశించినటువంటి క్రీస్తు సంఘ సభ్యులైన వారందరూ కూడా అభిషేకించబడినటువంటి దేవుని పరిశుద్ధ జనాంగము, దేవుని సొత్తు, రాజులు ప్లస్ యాజకులు, రాజులైన యాజక సమూహము, ఆయన రక్తంతో కొనబడినటువంటి క్రీస్తు యొక్క సంఘము. అపోస్తుల గారి ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో అన్నాడు, ప్రభు అనగా దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం అనగా ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అని అన్నాడు. క్రీస్తు రక్తంతో సంపాదించిన ఆయన సంఘము దేవుడి చేత ఏర్పరచబడిన దైవ జనాంగము. వారు పొందిన అభిషేకం వారిలో నిలుచున్నది. వారు మాత్రమే దేవుని నానా విధమైన జ్ఞానాన్ని ప్రకటించడానికి దైవికమైన అధికారం పొందినటువంటి దైవిక వ్యవస్థ. అద్దంకి రంజిత్ ఓపిరి గారికి, ఆయన ముఠాకి, ఆయన చుట్టూ తిరిగేటటువంటి పిల్లకాయలు ఎవరైతే ఉన్నారో వారందరికీ చెప్తున్న సత్యం, క్రీస్తు సంఘానికి వచ్చి మీకు ఓనమాలు కూడా తెలియదు, కానీ పండితుల్లాగా ఫీల్ అవుతూ క్రీస్తు సంఘంలో ఆ అభిషేకమే అక్కర్లేదని క్రీస్తు సంఘం నుంచి పీడి సుందరరావు గారు వచ్చాడని అంటున్నారు. క్రీస్తు సంఘంలో నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు క్రీస్తు సంఘంలో కొనసాగి అక్కడికి వెళ్ళిన మాట వాస్తవం. పీడి సుందరరావు గారు అతను మా యొద్ద నుంచి వెళ్ళిన వాడే కానీ మాకు సంబంధించిన వాడు కాదు. క్రీస్తు సంఘం నుంచి వెళ్ళిన వాడే కానీ క్రీస్తు సంఘానికి చెందినవాడు కాదు. ఎప్పుడైతే క్రీస్తు సంఘం నుంచి వెళ్ళిపోయాడో క్రీస్తులో నుంచి వేరైపోయాడు పీడి సుందరరావు గారు. కాబట్టి పీడి సుందరరావుకి నేడు క్రీస్తు సంఘానికి ఏ సంబంధం లేదు. ఒకవేళ ఆయన క్రైస్ట్ చర్చ్ అని పెడితే పెట్టవచ్చు. మీరు ఎలాగైతే ఇండియా పెంతుకోస్తు ఇండియా ఉన్నా కనుక ఇండియా పెంతుకోస్తు అని, పెంతుకోస్తు అనేది అసలు పండగని సంఘం పేరు కాదని, కొత్త నిబంధన సంఘంలో అసలు పేరే లేదని సంఘానికి, ఆ సంఘానికి పెంతుకోస్తు అని పేరు ఒకడు, కర్మేలని పర్వతం పేరు ఒకడు, బేతేలని స్థలం పేరు ఒకడు, ఫిలదెల్ఫియా అని పట్టణం పేరు ఇంకొకడు, ఇలాగా రకరకాల పేర్లు క్రియేట్ చేసి సాతాను ముఠ ఒక్కొక్కడు ఒక్కొక్క పేరు క్రియేట్ చేసుకుని దాని వ్యవస్థకి వారు స్థాపకులు అయిపోయి వారికంటూ ఒక ముఠాన్ని ఏర్పాటు చేసుకుని ధనాపేక్షతో మనుషులను మాయ చేసి మభ్య చేసి అబద్ధాలు ప్రకటన చేస్తూ ప్రజలను మోసగిస్తున్నారు. రైట్, మీ లెక్క తేల్చే రోజు ఒకటి ఉంది. ప్రతివాడు క్రీస్తు న్యాయపీఠ ఎదుట నిలబడాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు పదులు అన్నాడు, ప్రతి వాడు క్రీస్తు న్యాయపీఠ ఎదుట ఒక రోజు నిలబడతాడని. ఆ రోజు మీ లెక్క తేల్చే రోజు ఉంది. తొందరపడకండి, కంగారు పడకండి, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఆ రోజు ఆయన ఆయన మాటను బట్టే తీర్పు తీరుస్తాడు. యోహాను సువార్త పన్నెండు నలభై ఎనిమిదిలో అన్నాడు, ఈయన మాటలే అంత్యదినమందు తీర్పులోకి వస్తాయి అన్నాడు.
అప్పుడు మత్తయి సువార్త పదిహే పదిహేడు ఐదులో అంటున్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట మీరు వినండి అని అన్నాడు. దేవుడు అంటున్నాడు యేసు మాట వినాలని, ఆయన మాట తీర్పులోకి వస్తుందని యేసు అంటున్నాడు. ఆయన భూలోకానికి నీతిని బట్టి న్యాయం తీర్చే రోజు ఒకటి ఉందన్నాడు అపోస్తలుల గారి పదిహేడు అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో. నీతిని బట్టి తీర్పు తీర్చే దినం ఒకటి నిర్ణయించాడు దేవుడు యేసు ప్రభు ద్వారా. ఆ నీతి ఏంటంటే నేడు క్రొత్త నిబంధన రోమపత్రిక మూడు ఇరవై ఒకటిలో అంటాడు, ఇప్పుడు ఇట్లుండగా ధర్మశాస్త్రానికి వేరుగా దేవుని నీతి బయలుపడుతుందన్నాడు. ఏంటి ఆ దేవుని నీతి అంటే? క్రొత్త నిబంధన, క్రీస్తు యొక్క మాట. ఆ మాట యేసు సొంత మాట కాదు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది పద్దెనిమిది ప్రకారం దేవుడే ఆయన నోట పెట్టినటువంటి మాట క్రొత్త నిబంధన. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలు అన్నాడు, పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినములంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడిన అన్నాడు. కాబట్టి ఆయన మాట్లాడిన మాట క్రొత్త నిబంధన. కాబట్టి ఆ మాటలను బట్టి తీర్పు జరుగుద్ది. కాబట్టి తొందరపడి క్రీస్తు సంఘం మీద బురద జల్లే కార్యక్రమం చేయకండి. ఒకవేళ మీకు అంతటి ముచ్చటైతే బహిరంగ చర్చకి నేను సిద్ధం. అభిషేకాన్ని నమ్మే ఏకైక జనము భూమి మీద క్రీస్తు సంఘం. అభిషేకం అక్కర్లేదనే జనము కాదు క్రీస్తు సంఘం అంటే. కాకపోతే మీకు తెలియదు అభిషేకం, నేడు అభిషేకం అంటే ఏంటో. ప్రవక్తలకు పొందినటువంటి అభిషేకం కాదు నాడు లేవి గోత్రం నుంచి వచ్చిన యాజకులు పొందిన అభిషేకం కాదు, రాజులు పొందిన అభిషేకం కాదు. అంతకంటే శ్రేష్టమైన అభిషేకం పొందిన దైవ జనాంగము ప్రభు అయిన క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన ఆయన సంఘము. క్రీస్తు సంఘమే అభిషేకించబడిన దేవుని జనాంగము. ఈ విషయాన్ని మీ అందరూ చెప్పడానికి నేను సంతోషిస్తూ మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి పేడి సుందరరావు గారిని మాతో కలిపి, అంటే క్రీస్తు సంఘంతో కలిపే ప్రయత్నం చేయకండి. ఆయన ఏమి నమ్ముతున్నాడు అనేది సెకండరీ. రెండోది, పెంతుకోస్తు అనేది పండుగ పేరే కానీ సంఘం పేరు కాదు. ఓపిరి గారు కనీసం ఆ జ్ఞానం కూడా లేకుండా పండితుల్లా ఫీల్ అవుతూ ఆ మార్కు బాబా ఒక వ్యక్తి అదేదో పాండిత్యం అన్నట్టుగా వాళ్ళకు ప్రశ్నోత్తరాలు క్షీరసాగర మదనం అనే పేరు మీద అబద్ధాలు ప్రకటన ఎక్కువగా చేస్తూ ఉన్నారు. సో ఈ విషయాన్ని ప్రజలకు తెలియచేయాలి. అబద్ధాలు అంత ముమ్మరంగా ప్రజల్లోకి వెళ్తుంటే సత్యం తెలిసిన మేము మౌనంగా ఉండటం అనేది ప్రజలకు నష్టం. అందుకనే ధైర్యం చేసి, సాహసం చేసి సత్యాన్ని ప్రజలకు నిజాన్ని నిర్భయంగా ప్రకటన చేయాలనే ఉద్దేశంతో సత్యదేవుని స్వరం అనే ఈ ఛానల్ని మేము పెట్టడం జరిగింది. కాబట్టి అబద్ధ బోధలపై మేము స్పందిస్తూ ఉంటాం. జరిగింది జరిగినట్టుగా లేని వార్తలు పుట్టించే ఈ రంజిత్ ఓపిరి గారు లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తూ ఉంటాం, గడ్డి పెట్టే కార్యక్రమం చేస్తూ ఉంటాం. మీరు జాగ్రత్తగా గమనించండి.
శ్రోతలారా, ప్రియులారా, మిత్రులారా, సత్యాన్ని గ్రహించండి, సత్యాన్ని నమ్మండి, సత్యాన్ని అనుసరించండి, సత్యదేవుని యొక్క సహవాసంలోకి రండి, సత్యదేవునితో యుగయుగాలు పరలోక సౌభాగ్యాన్ని అనుభవించండి. మీకేమైనా ప్రశ్నలుంటే మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ డిస్ప్లే చేస్తూ ఉంటాం. కాబట్టి మేమేమి సందుల్లో గొంతుల్లో ఎవరికి తెలియకుండా మాట్లాడడం కాదు. మీ ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓపిరి గారికి కానీ ఓపిరి ముఠాకు కానీ ఈ విషయం మీద చర్చించడానికి సిద్ధంగా ఉంటే, నేడు అభిషేకం పొందిన ఏకైక జనాంగము క్రీస్తు సంఘము. అభిషేకాన్ని నమ్మేదే మేము. మేము నమ్మము అనేది అవసరం లేదనేది మా బోధ కాదు. ఒకవేళ పీడి సుందరరావు గారు మీకు చెప్పింది ఏమైనా ఆడియో కానీ వీడియో కానీ రిటర్న్ డాక్యుమెంట్ కానీ ఏమైనా ఉంటే ఆయనకెళ్ళి చెప్పండి. అంతేగాని క్రీస్తు సంఘానికి దాన్ని అంటగట్టే కార్యక్రమాన్ని చేయొద్దని మరొకసారి రంజిత్ ఓపిరి గారికి ప్రేమపూర్వకమైనటువంటి హెచ్చరికను తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరు కూడా వందనములు.